హాయ్ అండి, welcome back to our channel chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వీడియో వచ్చేసి మా అక్క వాళ్ళ పాప ఫ్రెండ్ బర్త్డే అయితే చార్మినార్కి అయితే వెళ్ళారండి. అక్కడ అయితే లొకేషన్ మొత్తం అయితే వీడియో అయితే తీశారు. అక్కడ లొకేషన్ ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం ఈరోజు మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్దాము.
అది తెచ్చుకోవాల్సింది పైసలు. సండే పోదాం చెప్పు. సండే
మిక్స్ వస్తాయి నెక్స్ట్ సండే కల్లా.
కాదు, 27 9 నెక్స్ట్ మంత్ కదా.
అదే మీరు అన్నట్టే చూద్దాం ఒకసారి.
రోగం వచ్చిందా? తప్పే.
మండి
బిర్యానీ మస్తుంటది. నేను తిన్నాను. నేను ఇప్పుడు వ్లాగ్ లో పెట్టుకుంటానంట ఇవన్నీ. ఓటి వేసాలమ్మా. అలా పిన్ని అత్తలేదు హైదరాబాద్కి, ఎట్లా చెప్తాడంట. తర్వాత అడక్క తినాలి.
చార్మినార్ దగ్గరికి అయితే వచ్చారండి. బయట ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. బయట షాపులు అయితే బోల్డన్ని ఉంటాయండి. ఇలా మనకి బట్టల షాపులే కానీ, బ్యాంగిల్సే కానీ, ఫ్యాన్సీ ఐటమ్సే కానీ చాలా రకాల ఐటమ్స్ అయితే మనకి షాపులు అయితే ఉంటాయండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే నా లోపలికైతే వెళ్తున్నారు. స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుంది. వెనకాలైతే మా పండుగడైతే వీడియో తీస్తుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ముందు నడుస్తున్నారు.
అట్లా దొబ్బేస్తే ముందు తిండికి పోదాం.
ఫ్లవర్స్ బాగుంది.
టైం అవుతుందిగా.
ఏ చూసి వెళ్దాం, ఆగమ్మా.
అరే అది నమాజ్ చేస్తాడు
స్టార్ట్ చేద్దాం.
చార్మినార్ దగ్గర ముస్లిమ్స్ అయితే ఎక్కువగా ఉంటారండి. షాపులు కూడా ముస్లిమ్స్ ఎక్కువగా ఉంటాయి. అక్కడ అంతా షాప్స్ అయితే చాలా రకాల షాప్స్ అయితే ఉంటాయి. అక్కడైతే ఎక్కువ బ్యాంగిల్స్ అయితే ఫేమస్ అండి. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది డే టైం కాబట్టి ఇలా ఉంది. నైట్ టైం అయితే ఇంకా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది.
ఉంటే మంచిగా ఫోటోలు వస్తుండే ఆ రోజు.
రా.
ఒకటి చార్మినార్ ఎంతసేపు తీస్తుంది? అప్పటి నుంచి అరే ఇది
అంటే బ్లాగ్ లో కొంచెం
ఒకటే ఎంతసేపు తీస్తుంది చెప్పు.
కొంచెం గడిపోయినాక ఇట్లా ఏమంటారు, ఫోర్ సైడ్స్ తీసి చూడు, ఇది ఒక సైడ్ ఇది ఒక సైడ్ చెప్తాను నేను దీన్ని.
జూమ్ చేసి దగ్గరికి. ఏంటిది?
అది అందరిని అలో చేయరు. అది జస్ట్ ఇట్లా చూసే అది కూడా బుర్కా వేసుకుని పోతారు. అబ్బాయిలు ఎక్కువ పోతారు అసలు, అమ్మాయిలు అమ్మాయిలు పోతారు. లోపల ఇంకొకటి ఉంటది దర్గా, వాళ్ళకి రాని అమ్మాయిలని.
మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు చార్మినార్కి వెళ్ళామండి. స్ట్రీట్ షాపింగ్ అయితే బాగుంటుంది కానీ షాపులు అయితే చాలా బాగుంటాయి, బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి. కానీ కింద మాత్రం ఉమ్ములు మాత్రం భయంకరంగా ఉంటాయండి. పాన్ పరాకులు నమిలేసి కింద అయితే భయంకరంగా గలీజ్గా అయితే పోస్తారు. కాలు కింద పెట్టాలంటే భయం వేస్తుంది, అంత చండాలంగా ఉంటాయి అన్నమాట. ఇది పాతకాలం ఓల్డ్ బిల్డింగ్ అండి. లోపలైతే పావురాలు ఉంటాయి ఎక్కువ చార్మినార్ లోపల. ఓల్డ్ కాలం కాబట్టి కొంచెం పాతగా ఉంటుంది. టోటల్లీ చార్మినార్ అయితే ఇలా ఉంటుంది బయట లొకేషన్ అయితే.
మెల్లదీను ఫిల్టర్ పెట్టి తీస్తున్నాలే. ఆ బొమ్మలు బాగున్నాయి. ఓ మళ్ళీ వీడియో స్టార్ట్.
అమ్మో.
What is
నువ్వు కొన్ని తిరుగుతున్నావు వీడియో తీని. నేను రెండింటికి.
పద.
నీకు నచ్చితే కొను.
డైరెక్ట్ సిటీకి పోయి బయట ఎక్కడైనా పోదాం.
ఆడు బస్ ఎక్కి పోడే.
రూమ్ కి ఇంటికి పోదాం. ఆ పాకెట్ వేసుకో, ఏదో ఒక పాకెట్
करता
షాపింగ్
ఏంటి ఇక అవే ఉన్నాయి కదా ఈడ కూడా.
మా పండు అని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చార్మినార్ లోపలికైతే వెళ్తున్నారండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, లోపలికి వెళ్తున్నారు. ఇది పాతకాలం ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి కొంచెం ఓల్డ్ కాలం బిల్డింగ్ లాగైతే ఉంటుంది. చార్మినార్ పైకి వెళ్తే కిందకైతే లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. చూసారు కదా, ఎటు చూసినా కూడా లొకేషన్ అయితే అన్ని షాపులే ఉంటాయండి. ఎటు చూసినా కూడా బయట కింద లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. చార్మినార్ దగ్గర అయితే మా పండు అని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఫుల్గా అయితే డే మొత్తం అయితే ఎంజాయ్ చేశారండి. చార్మినార్ మొత్తం అయితే లొకేషన్ మొత్తం అయితే వీడియో తీసి అయితే నాకైతే పెట్టారు. నేనైతే మీకు అయితే యూట్యూబ్లో అయితే మీకైతే చూపిస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడితో అయితే మన వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. I hope ఈ వీడియో బయట లొకేషన్ లోపల లొకేషన్ అయితే మంచిగా కవర్ చేశారని అనుకుంటున్నాను. వీడియో అయితే మీకు మంచిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.